నమస్తే. ఈరోజు ఇక్కడికి హిందూ సంఘాల పక్షాన మన ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడికి చేరుకున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి ఇన్ఛార్జి. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. కొంచెం దగ్గర తీసుకో
ఇదే విధంగా కొట్లాడదాం, ఇదే విధంగా పోరాడి మన పవర్ చూపెట్టాలి.
అన్న, ఏ విషయం పైన ఇక్కడికి చేరుకున్నారు
జై శ్రీరామ్, జై భయ్యా.
ప్రేక్షకులకు తెలియజెప్పే ప్రయత్నం.
నిన్న జరిగిన సంఘటన ఏదైతే తెలుసుకున్న అక్కడ ఒక స్టూడెంట్ని అయ్యప్ప బట్టలు ఇప్పించి కాలేజీ డ్రెస్ వేయడం జరిగింది. దాన్ని నిరసనగా ఈరోజు మా హిందూ సంఘాలందరూ, మేడ్చల్ హిందూ సంఘాలు, ఏబీవీపీ కానీ యువమోర్చా కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది.
బజరంగ్ కార్యకర్తలకు అందరూ కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ కాలేజీ యాజమాన్యం నిరంకుశంగా కాలేజీ యాజమాన్యం ఉంది.
బిఎస్పీ కార్యకర్తలు, హిందూ దేవుల పరిరక్షణ సమితిని అందరూ కూడా.
ఎందుకంటే గతంలో రజాకారుల పాలనకు అనుగుణంగా ఈ మల్లారెడ్డి వ్యవహరిస్తున్నాడు. మల్లారెడ్డి హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తాడు. ఆయన గతంలో కూడా చాలా సంఘటనలు చూస్తున్నాం. అయితే ఇక్కడ కొన్ని ముస్లిమ్స్కి ఒక రకంగా, హిందువులకు ఒక రకంగా ఈ కాలేజీ యాజమాన్యం పనిచేస్తుంది. దానికి నిరసనగా ఈరోజు అయ్యప్ప స్వాములు ఏదైతే పెద్ద ఎత్తున ఈ మండలంలో ఉన్న అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం పాల్గొని కాలేజీ యాజమాన్యానికి క్షమాపణ చెప్పేంత వరకు నిరసన విరమింపజేయమని చెప్తే కాలేజీ యాజమాన్యం వచ్చి క్షమించమని చెప్పింది. ఇక్కడ నుంచి కూడా మేము అయ్యప్ప స్వాములని లోపలికి అలో చేస్తామని చెప్పింది. దీంట్లో పోలీస్ వారు కూడా అంటే అయ్యప్ప స్వాములని అంటే లాగడము, కొట్టడం జరిగింది. వాళ్ళకు కూడా పోలీస్ వారికి అందరూ హిందూ సోదరులందరూ కూడా ఈరోజు సామరస్యంగా ఈరోజు అంటే శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే ఇలా దెబ్బలు కొట్టడం అని, ఇలాంటి దూషణలు చేయడం కానీ కాలేజీ యాజమాన్యం కానీ పోలీసు వారికి తగదని చెప్పి మళ్ళొకసారి ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటన జరిగితే ఇప్పుడేమో నిరసనలు శాంతియుతంగా పనిచేస్తున్నాం. అయ్యప్ప స్వాములు తలుచుకుంటే ఈరోజు హిందూ సమాజం తలుచుకుంటే ఈరోజు కాలేజీ యాజమాన్యాలు కాదు ఎవరైనా దిగి రావాల్సిందే, దాడులకు ప్రతిదాడులు ఉంటాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే, హిందూ సంఘాల పట్ల ఇక్కడ జరుగుతున్నటువంటి స్వాముల పైన అరాచకాలు జరుగుతున్నటువంటి దీనిపైన ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు స్పందించి హిందూ సంఘాల పక్షాన, స్వాముల పక్షాన ఇక్కడికి చేరుకొని వారితో మాట్లాడి స్వాములకు క్షమాపణ చెప్పించినట్టు మనకు సుదర్శన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిస్థితి.
జై శ్రీరామ్. హిందూ ఏదైతే కాలేజ్.